ఉన్నవి చూడు ముందర, తప్పు నడుకలు నడవకు. ఏమన్నాడు?
తిప్పలున్నాయి ముందర తప్పు నడకలు.
ముందట ఉన్నాయి ముసలి పండుగ.
ఏమంటుంది కదంటే, నేను భూలోకంలోకి వచ్చేవాడిని, గురుస్థానంలో ఉన్నాను అంటే నేనే, మంది కాదు, మంది అక్కడ పక్క పెట్టండి, ఎందుకంటే నాది నేను చెప్పుకునే పెట్టారు, మళ్ళీ మిమ్మల్ని అంటే మీరు బాధపడతారు.
ఏం లేదు, బాధ ఏం లేదు.
నేనే ఏమంటుందంటే, ఇప్పటికీ నీ ముప్పు లేదని కప్పగంతులు వేయకు. నేనేం తప్పు చేయలేదు, నేను ఎలాంటి సమస్య చేయలేదు, నా అంత మునగాడు, నా అంత వేదాంతుడు, నా అంత పండితుడు గురువే లేడంటుండట మానవుడు. ఏమనంటే, ఇప్పటికి నీ ముప్పు లేదని కప్పగంతులు వెయ్యకు, తిప్పలున్నది చూడు ముందర, తప్పు నడుకలు నడవకు. సరే, ఇప్పటికైతే నీకైతే ముప్పు లేదని చెప్పి నువ్వు విర్రవీగుతున్నావు. ఈడ కాదయ్యా విర్రవీగుడము మురుగడము ఇక్కడ కాదు. నువ్వు పోయిన తర్వాత నీ తప్పు, నీ సమస్యలు నీ యొక్క అంతరాత్మకు నీకు తెలిసి ఉండాలని మాత్రం వేరే వాళ్ళకు తెలియదన్నమాట. నేను ఏం చేసినా, నేనేం పోయినా, నేనేం కథ నడిపించినంటని చెప్పి అది పరమాత్మనికి తెలిసి ఉంటుందట.
తెలుసు.
పరుల నిందలు చేయకు, పరుల నిందలు చేయకు, పరధనముపై మనసుంచకు, పరముగానక తిరగకు, పరసతులపై మనసుంచకు. చెప్పండి ఏమన్నాడు? పరుల నిందలు చేయకు, పరధనముపై మనసుంచకు. నారాయణ స్వామికి కోట్ల శ్రీమంతుడు,
కొంచెం తెలుసుకున్నాం మనకి.
ఆయనకేంది కోటీశ్వరుడు నారాయణ స్వామి కేంద్ర మస్తు ఉన్నది, ఆయనకేంది పట్టంత ద్రవ్యంతనం.
మస్తున్నది.
ఒరి వారి నీదే కరెక్ట్ లేదు, నారాయణ మీద ఎందుకు ఏడుసుడు నువ్వు అంటున్నాడు అన్నమాట. పరుల నిందలు చేయకు, పర ధనముపై మనసుంచకు, పరముగానక తిరగకు, పర సతులపై మనసుంచకు, పర సతులపై మనసుంచకు, పరముగానక తిరగకు, పర సతులపై మనసుంచకు. వాళ్ళు ఆ ఇంటానే మంచిగా ఉంది, ఈ ఇంటానే మంచి, ఆ ఇంటామె ఈ ఇంటామె కాదురా బాబు, నీ ఇంటామె కరెక్ట్ ఉందా చూడు ఫస్ట్.
ఆశలో పడి తిరగకు, మత వేషధారుల నమ్మకు. ఆశలో పడి తిరగకు, మత వేషధారుల నమ్మకు. మోసమందగ చేయును విషయాదులకు తావీయకు. నేను నేనని నిల్గకు, మునులేని దానిని నమ్మకు. నేను నేను లేనిదే నిజమున్నదెన్నడు మరువకు. నిజమున్న దాన్ని గమనించమంటుండు. నేను నేను అని నీళ్ళమంటుండు.
నీలోనే నువ్వు నిజం చూసుకున్నావు.
ఫస్ట్ అది మేము ఇది కనుక్కున్న తర్వాతనే నువ్వే కనుక్కో. అందుకేమన్నాడు?
నేను
జ్ఞానుల మరుగు సుజ్ఞానుల చెరుక, జ్ఞానుల మరుగు సుజ్ఞానుల కెరుక, అజ్ఞానికే మెరుక. హరుడుండే స్థలము సద్గురుడుండే మరుగు, హరుడుండే స్థలము సద్గురుడుండే మరుగు. జ్ఞానుల మరుగు సుజ్ఞానుల కెరుక.
వాళ్ళే జ్ఞానులు, జ్ఞానులు మన సుజ్ఞానులు ఒక్కరు గుర్తు. నేనే జ్ఞానులు అనుకుంటున్నాను, కానీ సుజ్ఞానులు చూస్తున్నాడు ఆయన.
అది జ్ఞానుల మరుగు సుజ్ఞానుల కెరుక, అజ్ఞానికే మెరుక. హరుడుండే స్థలము సద్గురుడుండే మరుగు, హరుడుండే స్థలము సద్గురుడుండే మరుగు.
గురువు మరుగుడు ఉన్నాడు స్థలంలో, హరి స్థలంలో ఉన్నాడు, కానీ గురువు మరుగుడు ఉన్నాడు.
అది కరెక్ట్ ఫ్రెండ్.
అబ్బా.
నానా రుసులు తినే నల్కాకు ఎరుక, నానా రుసులు తినే నల్కాకు ఎరుక, ఇట్లా కుండాలెంబడి తిరిగే తెడ్డుకే మెరుక, తెడ్డుకే మెరుక. తెడ్డు కలుపుతే కానీ మాత్రం రుచి కదా తెడ్డుకు. మన నాలుకే కెరక అన్నమాట. ఉప్పు ఎంత ఉంది, కారం ఎంత ఉంది, ఈ రుసులన్నిటి నాలుకే కెరక. ఈ జ్ఞానం అనేది, సుజ్ఞానం అనేది, అరుడు ఉండేటువంటి గురుమంత్రం అనేది మనకు అన్ని తెలిసి ఉన్నాయి కాబట్టి మనము భావించుకొని తిరగాలన్నమాట. దీన్ని మనము సింగారంబు కోగిల కెరుక, అడవిలో తిరుగుతుంది కాబట్టి కోగిల, అది వనము ఏ రకంగా ఉంది, ఏం కథ అనేది కోగిల కెరక. వనము శృంగారంబు కోగిల కెరక, ఇట్లా కంపాలెంబడి తిరిగే కాకికే మెరుక.
ఇటువంటి పరమాత్మని సంకల్పము, ఈశ్వరుని దయతోని సంకల్పంతో మీ అందరికీ పాదాలకు ఉన్నటువంటి నమస్కరించి ఆ యొక్క గురునామ స్మరణను సద్గురుమూర్తి మాత్రము ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవ్వ. ఆత్మ నిశ్చలము లేకపోతే మాత్రం నీకు ఎక్కడమైనా ఉదాప్రంచం లేదు. ఏమన్నాడు? భజించవే శివుని మనస, ఎంత పాపకారివో నువ్వు గడుసా. నిజమాని నా మాట నేను పలికించేదు. భజన చేద్దాం రాయంటే వస్తారా? సత్యనారాయణ గుళ్ళో సంతర్పణ పెడుతుంటే వస్తారా? పొద్దుగల పోషమ్మ గుడి కాడ సంతర్పణ ఎంతమంది పోతారు వాడికి?
ఓహో, పట్టరు. అలా మంది ఉండరు, మళ్ళీ 100 మంది అలా పట్టరు. చూస్తే ఒక్కళ్ళు అందరు భోజనం అయ్యే వరకు 100 మంది, 500 మంది అవుతారు.
అటువంటి సమయాన్ని, అటువంటి బోధను సద్గురుమూర్తిని అనుకొని భగవంతుని నామస్మరణను విడవకుంటూ మనం చేస్తుంటే ఎన్నో కష్టాలు, ఎన్నో భావనలు, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. వచ్చినప్పుడైనా కానీ మాత్రం పరమాత్ముని నామస్మరణ విడవకుంటున్నప్పుడు ఎన్నో కష్టాలకి వెళ్ళి మనం తప్పగలుగుతాం అన్నమాట. మనం ఏమంటాం, ఏ నేను వేములవాడ కాడ 101 కొబ్బరికాయ కొట్టొచ్చిన, దేనికి కొట్టినావు 101 కొబ్బరికాయ? నీ ఆత్మ తృప్తికి, నీ మనసు పూర్తి, నీ మనసు శాంతి గురించి కొట్టుకున్నావు, దేవునికి కాదు కొట్టడం అక్కడ. అర్థమవుతుందా? వేములవాడ పోయినాము, తిరుపతి పోయినాము, యాదగిరి గుట్ట పోయినాము, ఎక్కడికి పోయినాము, అక్కడ ఏమంటాం మనము? దేవుడు సాష్టంగా కనిపించండి, నేను మాట్లాడినా అంటాడా?
నేను అనరు ఆ మాట.
ఏం డెవలప్, నీరుడు కంటే ఎక్కువ డెవలప్ అయింది వీడు. అవునా కదా? అటువంటప్పుడు పరమాత్ముడు సద్గురుమూర్తి ఆయన్నే తలంప చేసుకుంటాడు. ఏమన్నాడు? ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యము, ఎందుకే మోహంబు జీవా, పలువహే లోక భ్రాంతి వాదన శివుని భజన జయవు మాయా జీవా. ఆ యొక్క భజననామ స్మరణ చేస్తుంటేనట ఏకాదశి నాడు చేస్తుంటే శ్రీకృష్ణ పరంధాముడు వచ్చి ఏదో రూపముల కూర్చుండి వింటాడట పరమాత్ముడు. మనం ఏమంటాం అంటే, ఏ ఇప్పుడు నువ్వు ఉన్నావు, కాశీరాముడు ఈయన ఉన్నాడు, వాళ్ళు 10 మంది ఉన్నాము ఇక్కడ, రోడ్డు పండు ఉన్నాడు ఏమనుకో, వాళ్ళకి ఏం పని ఉంది, వాళ్ళకి ఏమైనా పని ఉంటే ఏమో అలా కూర్చుందిరా, పని లేక కూర్చున్నారు.
పని లేకుండా పోకున్నారు. పని దిగ పాట.
అట్నే ఊరుకుంటారు. పని పని మంది పెట్టిన నలుగురిని పొద్దు పోతుంది అన్నాడు.
అవునా కదా?
పొలం వేసాడు ఉన్నది.
అవన్నీ మనం పట్టించుకోవద్దు నాయన. మనము ఎలాంటి సమస్యలు అటువంటి ఇటువంటి ఇవి పట్టించుకోకుండా పరమాత్మ యొక్క ధ్యాసలో గురునామస్మరణను మరవకుండా ఏదో నారాయణానంద స్వామి ఉన్నాడు ఇక్కడ, ఇంత భగవంతుని సంకల్పంతో ఆ స్వామీజీ వారిని దర్శించుకుంటూ మీరు చేస్తుంటే మనకెంతో పుణ్యం కలుగుతుండొచ్చు, కలగకపోవచ్చు. అది ఏమన్నాడంటే ఇవన్నీ కర్మలు పోవటానికి కర్మ వచ్చిన కర్మ పోదును. కాకపోతే అంటే ఉపశాంతి గురించి ఏమన్నాడు? జీవులు 84 లక్షలు సాగు పుట్టుకలు ఇక్కడ ఎవరు వేసిన వారి కర్మములు అనుభవించేది అక్కడ. నాది నేనే అనుభవించాలి, ఇంకోటి అనుభవించడం కాదు, ఇంకోటి చేయడం కాదు. చలో భజన కార్యక్రమం చేయండి.